ఉపాధి హామీ పథకంలో డబ్బై ఐదు లక్షల మందికి పైగా శ్రామికులకు నిధులు ఇచ్చామని ఏపీ సిఎం పవన్ కళ్యాణ్ అన్నారు ఉపాధి హామీ పథకంలో కూలీ అనే పదానికి బదులుగా గ్రామీణ వికాస శ్రామికుడు అనే పదాన్ని వాడాలని అన్నారు మంగళగిరిలోని జరిగిన జాతీయ పంచాయతీ రాజ్య దినోత్సవంలో ఆయన ప్రసంగించారు మేనేజింగ్ డైరెక్టర్ ఏపీ స్వచ్ఛాంద్ర కార్పొరేషన్ డాక్టర్ వినోద్ కుమార్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ అనంతపురం టిఎస్ చేతన్ గారు డిస్ట్రిక్ట్ కలెక్టర్ సత్యసాయి వైవీకే కుమార్ ఐఎఫ్ఎస్ డైరెక్టర్ మన్రేగ బి నాయక్ గారికి ఇంజనీరింగ్ చీఫ్ పిఆర్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ టి గాయత్రిదేవి గారికి ఇంజనీరింగ్ చీఫ్ రూరల్ వాటర్ సప్లై అండ్ శానిటేషన్ జి శ్రీకాంత్ గారికి డైరెక్టర్ సొసైటీ ఫర్ సోషల్ ఆడిట్ అండ్ అకౌంటబిలిటీ అండ్ ట్రాన్స్పరెన్సీ చిలుకలుపు చిలకలపూడి పాపారావు గారికి సర్పంచ్ అసోసియేషన్ బాబు ప్రసాద్ గారికి చైర్మన్ పంచాయతీ రాజ్ బెంబర్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం ఈ జాతీయ పంచాయతీ దినోత్సవం సందర్భంగా కొత్త ప్రభుత్వం ఏర్పాటైన సందర్భంలో నేను పంచాయతీ శాఖ బాధ్యత తీసుకున్నప్పుడు నేను ఇది చాలా ఇష్టంగా ఎంచుకున్నాను ఇది అందరూ రకరకాలుగా ఊహించుకున్నారేమో కానీ నేను మటుకు గ్రామాలు భారతదేశానికి మన దేశానికి పట్టుకొమ్మలు అలాగే ఇందాక ఇక్కడ చూస్తూ ఉంటే గాంధీజీ గారిది స్లోగన్ మన ఆయన ఇచ్చిన లైన్స్ ఉన్నాయి ఇండిపెండెన్స్ మస్ట్ బిగిన్ అట్ ద బాటమ్ ప్లస్ ఎవ్రీ విలేజ్ విల్ బి రిపబ్లిక్ అ పంచాయత్ హ్యావింగ్ ఫుల్ పవర్స్ అండ్ అంటే గ్రామాలే స్వయం ప్రతిపత్తి గల వ్యవస్థలకు ఏర్పడాలి అత్యంత స్మాల్ యూనిట్ అది నాకు చాలా అవగాహన ఉంది ఇందాక పట్టాభి గారు చెప్పినట్టుగా నేను పట్టణాల్లో చిన్న చిన్న టౌన్స్లో పెరిగానేమో కానీ నా గుండెల్లో ఎప్పుడు పల్లె ఉంటుంది పల్లె అభివృద్ధి ఎందుకంటే నేను చిన్నప్పుడు పల్లెల్లో ఉండాలనే కోరిక నా జీవితంలో ఇప్పుడు కుదరలేదు ఇప్పటికి కూడా కుదరకపోవచ్చు కానీ పల్లె అభివృద్ధి చాలా చాలా కీలకం ఈ సందర్భంలో నేను పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నప్పుడు అప్పటికి శశికుమార్ గారు ఫార్మర్ ఐ మీన్ దాని ముందు ప్రభుత్వంలో కూడా వాళ్ళే చేశారు దీనికి నేను కోర్ మీటింగ్లు అందరం కూర్చున్నప్పుడు ఆ రివ్యూ మీటింగ్స్ ఒకటే తెలియజేశాను ఇక్కడ ఇది కక్ష సాధించం ఎవరి మీద నాకు కావాల్సిందల్లా పంచాయతీకి ఏ నిధులైతే ఇవ్వబడ్డాయో అవి సంపూర్ణంగా ఖర్చు కాబడాలి ఏ ఉద్దేశంకైతే ఇవ్వబడిందో డబ్బు ఆ డబ్బు సంపూర్ణంగా దానికే నిర్దేశించిన డబ్బు దానికే ఖర్చు పెట్ట పెట్టగలగాలి ఎలాంటి అవకతవకలు లేకుండా దయచేసి చూడండి అని చెప్పి ఆ బాధ్యత తీసుకున్నప్పుడు ఆయన చాలా మనస్ఫూర్తిగా శశికుమార్ గారు శశిభూషణ్ గారు చాలా మనస్ఫూర్తిగా తీసుకొని మేము మన ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే వెన్నంటే ఉన్నందుకు ముందుగా శశికుమార్ గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు అలాగే ఇక్కడ కేరళ నుంచి మన ఆంధ్ర సేవ చెయ్యాలని చెప్పి వచ్చిన కృష్ణ తేజ గారికి మిగతా ఉన్నతాధికారులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు మీరే లేకపోతే ఈరోజున ఇంత విజయవంతంగా ఇంత వడివడిగా రోడ్లు వేయటం నిర్మాణం దగ్గరగా కావచ్చు ఫామ్ పాండ్స్ కావచ్చు నీటి తొట్టులు కావచ్చు గ్రామాల రహదారులు కావచ్చు ఈ వేదిక పైన కీలకమైన వ్యక్తులు ఎవరు గనుక లేకపోయిన ఉంటే అలాగే అదే స్థాయిలో కింద గ్రామ స్థాయిలో కూడా వ్యక్తులు బలమైన సమూహం లేకపోయిన ఉంటే ఈరోజు ఇంత వేగవంతంగా రోడ్లు వేసేవాళ్ళం కాదు ఎన్ని పనులు చేయగలిగే వాళ్ళం కాదు అలాగే మేము ఇందాక శశిభూషణ్ గారు మాట్లాడుతూ కొన్ని కాంట్రాక్ట్స్ చేసిందని ఇంకా కొంచెం చాలా నమ్మకం మీద భరోసా పెట్టారు ఈ ప్రభుత్వం మీద కొంతమంది బంగారం తాకట్టు పెట్టి కూడా మేము పనులు చేసాం ఎందుకంటే మాకు ఎన్డీఏ ప్రభుత్వం మీద గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన సమర్థవంతమైన నాయకత్వాన మాకు చాలా బలమైన నమ్మకం ఉంది అని చెప్పి డబ్బులు ఇవ్వకపోయినా కానీ ఇంకా రిలీజ్ కాకపోయినా పనులు చేసినందుకు ప్రతి కాంట్రాక్టర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరిన నా ధన్యవాదాలు తెలుపుతున్నాను కొంత నిధులు కొంత శాతం ముందు వచ్చినంత నిధులు కొంత జాప్యం ఉంది ఇది కేవలం ఏంటంటే ఇది మనది మన రాష్ట్ర ప్రభుత్వం సంబంధించింది కాదు ఇది కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకి నిధులు విడుదల చేసే దాంట్లో కొంత జాప్యం ఉంది అది ఫైనాన్షియల్ ప్లానింగ్లో కొంత జాప్యం జరిగింది అందుకనే మన ఫైనాన్స్ కమిషన్ మీటింగ్ కూడా జరిగింది దాంట్లో భాగంగా చూసి చే వాళ్ళకి చూసుకున్న తర్వాత ఖచ్చితంగా ఇంకో కొద్ది రోజుల్లోనే మనకి ఆ నిధులు వస్తాయి అనేది నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది దానికి మాకు తెలియ తెలియకూడా చేశారు సో మీ అందరికీ ఆ భరోసా అయితే ఇస్తున్నాను మీకు అలాగే మల్టీ విలేజ్ ముఖ్యంగా నేను చాలాసార్లు ఈ తాండాలో తిరిగేవాడిని ఈ అనేక సందర్భాల్లో తెలంగాణలోని కర్ణాటక కావచ్చు లేదంటే మన ఆంధ్రలోని అరకు ప్రాంతాల్లో కావచ్చు అలాగే ముఖ్యంగా పంచ మన పంచాయతీలు తీరుతెన్నులు చూస్తే చాలా వేస్తూ ఉండాలి మేము రాగానే ముందు అనుకుంది ఏంటంటే అసలు ముందు వ్యవస్థని బలోపేతం చేయాలి అంటే ముందు ఒక బాధ్యత గల వ్యక్తిగా నేను పరిపాలన నాకు పరిపాలన అనుభవం లేదు నాకు కానీ చిత్తశుద్ధి త్రికరణ శుద్ధిగా ఒక మంచి చెయ్యాలని సదుద్దేశం ఉన్నామండి ఒక రెండు నెలలు చాలా కీలకంగా దీని మీద అధ్యయనం చేశాం అందరితో మాట్లాడే అన్ని సమీక్షలు జరిపి అన్ని డిపార్ట్మెంట్ సంబంధించి అన్ని సంపూర్ణ అవగాహన చెప్పలేము కానీ చాలా వరకు అవగాహన చేసుకునే మాట్లాడతారు